Telangana P C C chief మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అధిష్టానం మల్లుగుల్లాలు పడుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నాలుగు రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసినా ఇంకా మ్యాటర్ ఒక కొలిక్కి రాలేదు. పీసీసీ చీఫ్ గా రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగిసినప్పటికీ ఆయననే కంటిన్యూ చేస్తున్నారు. ప్రజాపాలనపై ఫోకస్ పెట్టాలంటే రేవంత్ రెడ్డిని పీసీసీ పదవి నుంచి తొలగించి కొత్త వారికి ఇవ్వాలి. అయితే సీఎంతో సఖ్యులుగా ఉన్నవారు నేతలకు పీసీసీ చీఫ్ పదవి దక్కే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో రేసులో చాలా మంది పేర్లైతే వినిపిస్తున్నాయి. ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గం ఉండటంతో పీసీసీని బీసీ వర్గానికి ఇవ్వాలి అని అధిష్టానం కూడా భావిస్తోంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి స్పష్టంగా ఉన్నప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన డిఎస్ పీసీసీ చీఫ్ గా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో బీసీ నేతనే పీసీసీ పీఠం వరించే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. పీసీసీ చీఫ్ ఎన్నిక తర్వాతే మంత్రివర్గ విస్తరణకు లైన్ క్లియర్ అవుతుందని భావిస్తున్నారు. Telangana పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అధిష్టానం మల్లగుల్లాలు పడుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నాలుగు రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసినా ఇంకా మ్యాటర్ అయితే కొలిక్కి రాలేదు. పీసీసీ చీఫ్ గా రేవంత్ రెడ్డి పదవీకాలం ముగిసినప్పటికీ ఆయననే కంటిన్యూ చేస్తున్నారు. ప్రజాపాలనపై ఫోకస్ పెట్టాలంటే రేవంత్ రెడ్డిని పీసీసీ పదవి నుంచి తొలగించి కొత్త వారికి ఇవ్వాలి. అయితే సీఎంతో సఖ్యతలుగా నేతలకే పీసీసీ చీఫ్ పదవి దక్కే అవకాశం అయితే ఉంది. ఇక ఈ నేపథ్యంలో రేసులో చాలా మంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు పేర్లైతే ప్రముఖంగా అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గం ఉండటంతో పీసీసీని బీసీ వర్గానికి ఇవ్వాలి అని అధిష్టానం భావిస్తోంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన డిఎస్ పీసీసీ చీఫ్ గా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో బీసీ నేతనే పీసీసీ పీఠం వరించే ఛాన్స్ కనిపిస్తోంది. పీసీసీ చీఫ్ ఎన్నిక తర్వాతే మంత్రివర్గ విస్తరణకు లైన్ క్లియర్ అవుతుందని అందరూ భావిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మనకు అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు executive editor Shivaprasad sir. Sir, good morning sir. చెప్పండి, కొత్త పీసీసీ ఎవరిని వరించే అవకాశం ఉంది అని అంటారు?
So good morning Bharati. దీని మీద ఇంకా ఇంతవరకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన లేదు. మీరు ఇంటర్వ్యూలో చదివినటువంటి నాలుగు పేర్లలో నలుగురు కూడా కీలకమైనటువంటి వ్యక్తులే. మహేష్ కుమార్ గౌడ్ చాలా కాలం నుంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వ్యక్తి, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ తర్వాత మధు యాష్కి గౌడ్ చాలా సీనియర్ congress party లో గతంలో మంత్రి పదవులు నిర్వహించినటువంటి వ్యక్తి. అయితే ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి గత ఎన్నికల్లో ఆయన పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ ఇప్పటికే మంత్రిగా ఉన్నారు ప్రస్తుత ప్రభుత్వంలో. మరోవైపు శ్రీధర్ బాబు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, ఈయన కూడా సీనియర్ నేత. ఆయన తండ్రి గారు దుద్దిళ్ళ శ్రీపాదరావు స్పీకర్గా పనిచేశారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో. నక్సలైట్స్ కాల్పుల్లో ఆయన దివంగతులయ్యారు. ఆ తర్వాత ఆ స్థానాన్ని శ్రీధర్ బాబు భర్తీ చేశారు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన చాలా మంచి కార్యదక్షుడు, అట్లాగే నీతిమంతుడు అని కూడా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. మరి ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది నిజానికి. అయితే కేవలం పిసిసి చీఫ్ పదవి అట్లాగే ఇది ఒకటే కాదు, నామినేటెడ్ పోస్టుల యొక్క భర్తీ అనేది ఇంకో ప్రధానమైనటువంటి అంశంగా రేవంత్ రెడ్డి ఢిల్లీలో మకాం వేసి ఉన్నారు. దీంతోపాటు కేంద్రానికి సంబంధించినటువంటి అనేక మంది మంత్రుల్ని, అనేక మంది ఇంపార్టెంట్ వ్యక్తుల్ని కూడా రేవంత్ రెడ్డి కలుస్తూ ఉన్నారు. రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి నిధులు ఇంకా ఉన్నాయి. ఆగస్టు పదిహేను కల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మిగిలినటువంటి ఒకటి రెండు పథకాలు ఇంకా అమలు చేయవలసి ఉన్నాయి సంపూర్తిగా. ఇట్లాంటి నేపథ్యంలో కేంద్రం నుంచి మనకు ఎంతవరకు ఏ రకమైనటువంటి సహాయం అందుతుంది అనే అంశం కూడా ప్రధానంగా రేవంత్ రెడ్డిని ఢిల్లీలో ఇన్ని రోజులు ఉండేలా చేసినట్టుగా సమాచారం తెలుస్తుంది. పార్లమెంట్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్లో కొంతమంది మంత్రుల్ని కలుస్తున్నారు, కేంద్ర మంత్రుల్ని, కొంతమంది ఎంపీలు కలుస్తున్నారు. తమ పార్టీకి చెందినటువంటి ఎంపీలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నారు. అనుసరించవలసినటువంటి విధానాల గురించి వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాల కార్యక్రమాల్లో ఆయన తలమునకలై ఉన్నారు రేవంత్ రెడ్డి. దాంతోపాటు నామినేటెడ్ పోస్టుల యొక్క భర్తీ చేయాలి తొందరగా, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు తొందరలో చేయాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఆ మేరకు స్థానిక సంస్థల్లో బలంగా విజయం సాధించాలంటే ముఖ్యంగా ప్రబలమైనటువంటి శక్తిగా ఎదుగుతున్న
యా సార్, ఒకవేళ మహేష్ కుమార్ గౌడ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అయితే తెలుస్తుంది. ఒకవేళ
రేవంత్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నట్టుగా.
ఒకవేళ అది నిజమైతే గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే బీసీకి ఇస్తారా లేదా అనేది కాదు అక్కడ సమస్య. బీసీకి బీజేపీ బీసీ నినాదం తీసుకుంది కాబట్టి బీసీకి ఇస్తే బాగుంటుంది అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. కానీ బీసీకే ఇవ్వాలనేటటువంటి నిబంధన ఏమి వాళ్ళు పెట్టుకున్నట్టుగా అనిపించట్లేదు. బీసీకి ఇస్తారనేటటువంటి ఊహాగానాలు వస్తున్నాయి అంతే తప్ప. అందువల్ల మహేష్ కుమార్ గౌడ్, అలాగే మధుయాష్కి గౌడ్, అలాగే పొన్నం ప్రభాకర్, లేకపోతే బ్రాహ్మణ సమాజ వర్గా వర్గానికి చెందినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు, వీళ్ళతో పాటు గతంలో సిఎల్పి లీడర్గా పనిచేసినటువంటి భట్టి విక్రమార్క, అలాగే ఆయన చాలా వరకు ఆయన పిసిసి అధ్యక్ష పీఠాన్ని ఆయన కావాలని ఆశించారు, వస్తుందని కూడా చాలాసార్లు ఆయన అనుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే దాని తర్వాత సీతక్క మినిస్టర్గా ఉన్నటువంటి, ప్రస్తుతం గవర్నమెంట్లో మినిస్టర్గా ఉన్నటువంటి సీతక్క కూడా పిసిసి పదవికి అర్హురాలే అని చెప్పి ఆమెను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు అనే మాట కూడా వినిపిస్తూ ఉంది. అందువల్ల ఈ రెండు పేర్లు కూడా ప్రముఖంగా తెర మీదకి వచ్చే అవకాశం కూడా ఉంది. సరే, ఏదేమైనా ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత సీఎంగా ఉన్నారు కాబట్టి ఇందాక మీరు చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి హయాంలో ఎట్లాగైతే శ్రీనివాస్ ఏ విధంగానైతే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారో అటువంటి ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉండి ఉండవచ్చు చాలా వరకు. కానీ ఇంకా తుది నిర్ణయం అయితే ఇంకా జరగలేదు. దాని మీద చర్చోపచర్చలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా అనేక రకాల అంశాలు రేవంత్ రెడ్డి అక్కడ చూసుకోవాల్సినవి కూడా ఉన్నాయి కాబట్టి ఆయన పర్యటన దీర్ఘకాలం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా తుది నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందువల్ల వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని చర్చలు జరుగుతున్నాయి. అతి త్వరలో బహుశా ఒక త్రీ ఫోర్ డేస్లో దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది భారతి.
సార్, పీసీసీ పీఠంపై అసలు సీనియర్లు ఏమంటున్నారు? సీఎం ఢిల్లీలోనే ఉండి వ్యవహారాలు చక్కబెడుతున్నారంటారా?
డెఫినెట్గా, ఎందుకంటే అక్కడ ఉండే అధిష్టాన నిర్ణయం లేకుండా congress party ఏమీ చేయదనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఏ చిన్న విషయంలో కూడా చిన్న పదవి భర్తీ చేయాలన్నా కూడా అధిష్టానం యొక్క అనుమతి కావాలి.
మిగిలినటువంటి రీజనల్ పార్టీస్కి జాతీయ స్థాయి పార్టీలకి ఉన్నటువంటి తేడా అది. రీజనల్ పార్టీస్లో బీఆర్ఎస్ని తీసుకోండి, కేసీఆర్ కేటీఆర్ ఇక్కడ నిర్ణయం తీసుకుంటారు. టీడీపీని తీసుకోండి, చంద్రబాబు లేకపోతే ఇంకొకరు నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఇట్లా ఎక్కడైతే ప్రాంతీయ మమతా బెనర్జీ ఉంది, మమతా బెనర్జీ ఆవిడంతా ఆవిడ నిర్ణయం తీసుకుంటారు, ఆవిడే పార్టీ సుప్రీమో కాబట్టి. కానీ అదే జాతీయ స్థాయి పార్టీలు అయితే ప్రతి నిర్ణయాన్ని కూడా వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అధిష్టానానికి చెప్పకుండా ఏం చేసినా కూడా అది బాగుండదు, అధిష్టానానికి కోపం వచ్చే పరిస్థితి వస్తుంది. అందువల్ల ఈ రకమైనటువంటి వైఖరి అంటే జాతీయ స్థాయి పార్టీలతో ఎప్పుడైతే అధికారంలో ఉంటామో అట్లాంటప్పుడు ప్రతి నిర్ణయం కూడా ఆచితూచి తీసుకోవాలి, వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా ఏం చేయలేనటువంటి పరిస్థితి. అందువల్ల చిన్న చిన్న పదవులకు సంబంధించి కూడా వాళ్ళ సంప్రదింపు, వాళ్ళ వాళ్ళ యొక్క తుది నిర్ణయం దాని మీద అవసరం కాబట్టి వాళ్ళ జాబితా చూపించి వాళ్ళ అంగీకారం తీసుకున్న తర్వాతనే దాన్ని ప్రకటన చేయడం జరుగుతుంది. అందువల్ల దానికోసమే ప్రధానంగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అట్ the same time ఇందాక నేను మీకు చెప్పినట్టుగా అనేక రకాల ఆర్థికపరమైనటువంటి కారణాలు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు కాబట్టి అవి కూడా పనిలో పనిగా అక్కడే నిర్వహిస్తున్నారని మనకు సమాచారం తెలుస్తుంది. అందువల్ల ఓ రెండు మూడు రోజుల్లో పీసీసీకి సంబంధించినటువంటిది, అలాగే నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి అంశాలు కూడా పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది Bharati.
Right sir, thanks for the update.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.